పదేండ్ల చరిత్ర కలిగిన నిజాం సాగర్ పర్యాటకానికి పూర్వవైభవం తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. పర్యాటక ప్రమోషన్లో భాగంగా శనివారం మంత్రి జూపల్లి కృష్ణారావు నిజాం సాగర్ ప్రాజెక్టును సందర్శించారు. నిజాం సాగర్లో ప్రాచీన కట్టడాలైన గోల్ బంగ్లా, గుల్గస్త్ బంగ్లా, వీఐపీ గార్డెన్, స్విమ్మింగ్ పూల్ కట్టడాలను జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావుతో కలిసి పరిశీలించారు. పర్యాటక అభివృద్ధికి ఉన్న అవకాశాలను సంబంధిత అధికారులతో చర్చించారు. నిజాం సాగర్ జలాశయంతో పాటు పరిసరాల ప్రాంతాల అభివృద్ధికి పన్నెండు ఎకరాల స్థలాన్ని పర్యాటక అభివృద్ధి సంస్థకు రెవెన్యూ శాఖ అప్పగించినట్లు అధికారులు మంత్రికి వివరించారు. ప్రాజెక్టు సందర్శనకు వచ్చే పర్యాటకులకు జలాశయంలో ఆహ్లాదం కోసం బోటింగ్, జలాశయం దిగువన కాటేజ్లు, ఉద్యానవనం, చిన్నపిల్లల పార్క్ సౌకర్యాలు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రణాళికలు రూపొందించాలి అని అధికారులకు ఆదేశించారు. అనంతరం నిజాం సాగర్ హైడ్రో పవర్ స్టేషన్ను సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ashish Sangwan, sub collector Kiranmayi, నీటిపారుదల శాఖ అధికారులు, పర్యాటక శాఖ అధికారులు పాల్గొన్నారు.
In nineteen twenty-three.
Nineteen twenty three
And it's uh, first in the entire Asia.
సహచర శాసనసభ్యులు లక్ష్మీకాంతరావు గారు, జిల్లా కలెక్టర్ గారు, బ్యాంక్ కలెక్టర్ గారు, అధికారులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున టూరిజం ప్రమోషన్లో భాగంగా నిజాం సాగర్ రావడం జరిగింది. ఈ నిజాం సాగర్ చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక అద్భుతమైనటువంటి వాతావరణం, అది కూడా వంద సంవత్సరాల క్రితం ఆనాడు సాంకేతిక పరిజ్ఞానం లేని శతాబ్దం కింద కట్టినది చెక్కు జరగకుండా పర్ఫెక్ట్ పక్కా ఉంది. అది కూడా పైన ఎత్తైనటువంటి ప్రాంతంలో అది చూస్తే మొత్తం టోటల్గా వ్యూ కనపడతా ఉంది. దాంతోపాటుగా ఇది ఒక అంటే మొట్టమొదటి ప్రాజెక్ట్ ఆ రోజుల్లో ఇరవై ఏడు టీఎంసీ, అది కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయకట్టు నీళ్లు వాడినా కూడా ఇంకో ఐదు టైం ఐదు టీఎంసీలు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. కాబట్టి టూరిజం డెవలప్ చేయడానికి కూడా ఇది మంచిగా అద్భుతమైన వాతావరణం. తప్పకుండా ఈ శాసనసభలోనే ఈ యొక్క టూరిజం పాలసీని కూడా ప్రవేశపెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. తర్వాత అంటే మొదటి సంవత్సరం జనవరిలోనే దీనికి సంబంధించి ఒక టెండర్స్ పిలిచే కార్యక్రమం చేసి దాన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏ ఏ స్థాయిలో ఏ విధంగా డెవలప్ జరుగుతుందనే కింద ఓపెన్గా టెండర్ పిలిస్తే రకరకాల ప్రపోజల్స్ వస్తే వాటిని ఆమోదించగలిగి దానికి టూరిజం డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం. అట్లాగే ఈ టూరిజం డెవలప్మెంట్తో పాటుగా ఇక్కడ ఒక టెన్ మెగావాట్స్ హైడల్ పవర్ జనరేషన్ ఉంది. రెండు సంవత్సరాల క్రితం అది దాన్ని డీఫంక్ట్ అయింది. సో అంటే అది కూడా పాత టెక్నాలజీ. సో దాన్ని కూడా నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే అది ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశంలో కాబట్టి సంబంధిత మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి, ఎందుకంటే వారు ఎనర్జీ మినిస్టర్ కాబట్టి చెప్పేసి దీన్ని వీళ్ళని తొందరగా పునరుద్ధరించే కార్యం చేసి ఆ పది మెగావాట్ల ఉత్పత్తి చేసే కార్యం చేయడం.